హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటా అనుకుంటున్నారా? మా ఫ్యామిలీ అంతా కలిసి సరదాగా వన్ డే సండే ఎంజాయ్ చేశామండి. చూడండి, మా పెద్ద తోటికోడలు, మా చిన్న తోటికోడలు, మా పిల్లలు తెలుసు కదండి, వాళ్ళు వచ్చారని చెప్పి సండే బయటకు వెళ్ళి ఎంజాయ్ చేశాము. ఇదిగోండి, మా పెద్ద మరిది గారు కార్ డ్రైవ్ చేస్తున్నారు. ఇంకా మా చిన్న మరిది గారు ఏమో పక్కన కూర్చున్నారు కదండి, ఆయన మా చిన్న మరిది గారు. ఫస్ట్ ఫస్ట్ లంచ్కి అయితే వెళ్ళిపోయామండి. నాయుడు గారి హోటల్కి వెళ్ళాము. కాకినాడలో నాయుడు గారి హోటల్ మంచి బిజీ బిజీగా ఉందండి. సండే రోజున అస్సలు ఖాళీ లేదండి, వెయిటింగ్ ఉంది. మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మాకు ఎర్లీగానే అయిపోయింది. అక్కడైతే లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. చూస్తున్నారు కదా, మా లంచ్ కంప్లీట్ అయిపోయింది. అక్కడ నుండి డైరెక్ట్గా మేము బీచ్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ రావడానికి లేట్ అవుతుంది, బీచ్ కూడా దూరం కదా అని చెప్పేసి మేము నాయుడు గారి హోటల్ నుండే స్టార్ట్ అయిపోయామండి బీచ్కి అయితే. కాకినాడ బీచ్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా సండే కాబట్టి చాలా క్రౌడ్ ఉందండి, బీచ్ నిండా కూడా క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. ఇంకా ఇక్కడైతే కాదు అని చెప్పేసి మళ్ళీ ఉప్పాడ బీచ్కి వెళ్ళిపోయాం మేమైతే. అక్కడైతే అసలు ఎవ్వరు లేరండి, చాలా ప్లెజెంట్గా ఉంది. ఇగో చూస్తున్నారు కదా, చాలా ఖాళీగా ఉందండి. మాతో పాటు ఒక టెన్ మెంబర్స్ ఉంటారేమోనండి అంతే, ఇంకా ఎక్కువైతే లేరు ఇక్కడ. అంతా ఖాళీగానే ఉంది, చాలా ఖాళీగా ఉంది. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి, వాళ్ళు కూడా నడుస్తున్నారు అంతే, తడవట్లేదు. ఎవరు తడవడానికైతే ఇదవ్వలేదండి, కాళ్ళ వరకే వచ్చేవి వాటరు. వాళ్ళిద్దరూ కూడా అలా వాటర్లో నిలబడితే వీడియో తీశాను. ఇదిగోండి, మా పిల్లలు మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ఆ రోజంతాను. మా వారు, మా చిన్న మరిది గారు, ఈయన మా పెద్ద మరిది గారండి. చూస్తున్నారు కదండి, మా పిల్లలైతే ఆ వాటర్లో స్విమ్ చేస్తానన్నారు. స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారు కదండి, అందుకని వెళ్తాము మేము స్విమ్మింగ్ చేస్తామని చాలా గోల పెట్టారు. అస్సలు కుదరదు, అలా మీరు చేయలేరమ్మా అంత వాటర్లో అని చెప్తే అక్కడే దగ్గరలోనే కొంచెం వెనక్కి వస్తుందండి వాటర్ అయితే. ఆ వాటర్ దగ్గర అలా కూర్చుని ఆడేవారు. మా చిన్న అబ్బాయి అయితే ఇంకా వేవ్స్ తోటి పాటు చాలా ఎంజాయ్ చేసేవాడు. ఇద్దరు ఒకరికొకరు తోసుకుంటూ కొట్టుకుంటూ ఇంకా ఆడుతూ కూర్చున్నారండి. లేట్ అవుతుంది రెండురా వెళ్దామన్నా కూడా వచ్చేవారు కాదు, ఇంకాసేపు ఇంకాసేపు అని చెప్పేసి ఆడుతూనే ఉండేవారు. ఇగో చూడండి, ఇక్కడ మా చిన్న పెద్ద అబ్బాయి లోపలికి అలౌ చేయట్లేదని ఇక్కడ వాటర్లోనే స్విమ్మింగ్ చేసేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నాడు. మా చిన్న అబ్బాయి ఏమో వేవ్స్ వస్తుంటే మళ్ళీ మళ్ళీ పరిగెట్టుకుంటూ వెళ్ళి కూర్చునేవాడు. వాటితో తోసేసేయండి వేవ్స్. టూ త్రీ టైమ్స్ అయితే మా పిల్లలు ఇద్దరిని కూడా తోసేసింది, వెనక్కి వెళ్ళిపోయారు బాగాను. అవి వీడియోస్ తీసుంటే మీరు కూడా నవ్వుకుందరు. వీడియోస్ తీయలేకపోయడానికి అవ్వలేదండి వీడియోస్ తీయడానికి.
ఇక్కడైతే పైకి అయితే వచ్చేసామండి. ఇంకా పిల్లల్ని ఇంకా తీసుకొచ్చేసాము. ఇంక పైకి వచ్చిన తర్వాత వ్యూ చూస్తున్నారు కదా, ఎంత ప్లెజెంట్గా కనిపిస్తుందో. రిటర్న్ అయిపోతున్నామండి, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి. ఇంకా లేట్ అవుతుంది, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి రిటర్న్ అయితే అయిపోతున్నాం. అప్పుడు కూడా వీడియోస్ తీసానండి సరదాగా. ఇటుపక్క ట్రీస్, అటుపక్క వాటరు చూడండి, వ్యూ ఎంత బాగుందో చూడండి. రోడ్డుకి ఒక పక్క వాటరు, ఒక పక్క ట్రీస్, అలా వెళ్తూ ఉంటే అక్కడ ఒక బ్రిడ్జ్ వచ్చిందండి మాకు. చూడండి ఆ బ్రిడ్జ్ వ్యూ ఎంత బాగుందో చూడండి. అక్కడ ఎక్కువ చేపలు పడుతున్నారండి, ఫిషర్మ్యాన్స్ ఎక్కువ ఉన్నారు, ఈజీగా పట్టేస్తున్నారండి చేపలను అయితే. ఇక్కడ చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తర్వాత మాల్కి అయితే వచ్చేసామండి. ఎస్ఆర్ఎంటీ మాల్ కాకినాడ, అక్కడికైతే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదండి మాల్ మొత్తం. మాల్కి అయితే వచ్చేసాము, సరదాగా చూద్దామని చెప్పేసి ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ స్కేరీ హౌస్ గురించి చెప్పాలండి. లోపలికైతే తీసుకెళ్లారు మా పెద్ద మరిది గారు. వద్దు వద్దు అంటుంటే అదొక ఎక్స్పీరియన్స్, సరదా ఉంటుంది అని చెప్పి తీసుకెళ్లారు. ఫన్ టైంకి తర్వాత వచ్చామండి. ఫన్ టైంలో పిల్లల్ని ఆల్రెడీ ఆయన ఆడిస్తున్నారు. ఇక్కడ లోపలే ఉన్నారండి పిల్లలు అయితేను, ఆల్రెడీ బాల్స్లో ఆడుతున్నారు. మేము లేట్గా వచ్చి జాయిన్ అయ్యామన్నమాట. వాళ్ళు చూడండి లోపలే ఉంటారు ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ ఆడుతున్నారు. మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా మేము మాల్కే వెళ్ళిపోతూ ఉంటామండి. ఇంకా అది ఒక ఫేవరెట్ ప్లేస్ అనమాట మాకు పిల్లలకి కూడాను. ఇంకా వాళ్ళ బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, మా బర్త్డేస్ కానీ, ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా ఇంకా మాల్కి వెళ్ళిపోయి రావడమే అండి. ఇంకా లేదు అంటే బీచ్కి వెళ్ళి రావడం. ఇవి రెండు కూడా నాకు మోస్ట్ ఫేవరెట్ ప్లేసెస్ అండి కాకినాడలో అయితేను. బీచ్ ఇంకా మాల్, ఇవి రెండింటికి వెళ్తామండి ఇంట్లో ఏ చిన్న పార్టీ అయినా ఫంక్షన్ అయినా కూడా. అందరూ అంటుంటారు మీరు ఏ దేనికైనా అక్కడికే వెళ్తారు, ఇంకెక్కడికి వెళ్ళరా అని అడుగుతుంటారు. ఇంకా పిల్లలకి ఆడుకోవడానికి బాగా ఎంజాయ్ చేయడానికి అది అయితే బాగుంటుందని అనుకుంటాము. నెక్స్ట్ మేమైతే ఏదో చూడటానికి విండో షాపింగ్స్కి లాగా అలా వెళ్ళిపోతాము. తిను వాళ్ళ పెద్ద పిన్నండి లోపలికి వెళ్ళి మరీ ఇక్కడ ఆడండి అక్కడ ఆడండి జాగ్రత్త అని చెప్తూ ఉంది, దగ్గరుండి ఆడిస్తుంది. నేనైతే వాళ్ళకి ఇంకా వీడియోస్ తీసుకోవడానికి వాళ్ళకి అప్పగించేసి నేను స వీలైనంత వరకు అక్కడ వీడియోస్ అన్నీ తీసానండి. అవన్నీ పెద్దగా లెందీ అయిపోతుందని వీడియో ఇంకా పెట్టలేదండి. సరౌండింగ్స్లో చాలా వీడియోస్ తీసానండి నేనైతే. లెందీగా అయిపోతాయని నేనైతే ఇంకా యాడ్ చేయలేదు, షార్ట్స్లో రిలీజ్ చేస్తానండి వాటిని. చూస్తున్నారు కదండి మా పిల్లలు ఇద్దరు, వాళ్ళు ఇంకా వాళ్ళు కాకుండా వాళ్ళిద్దరు ఇంకొక పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ట్విన్స్లా ఉంది. వాళ్ళిద్దరూ కూడా అక్కడే ఎంజాయ్ చేసేవారు బాగాను. వీళ్ళతో పాటు వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేసేవారు. ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆడించారు వాళ్ళని లోపలికి, తర్వాత బయటకు వచ్చేసాము.
స్కేరీ హౌస్ కోసం చెప్పడం మర్చిపోయానండి మీకు. స్కేరీ హౌస్లో చాలా భయం వేసిందండి నిజంగాను. వెళ్ళాము కానీ చాలా అంటే చాలా భయం వేసింది నాకైతే. భయము అదే జనాలు ఉంటారు కావాలని భయపెడతారని తెలిసినా కూడా చీకట్లో వెళ్ళగానే ఆటోమేటిక్గా అయితే భయం వేసిందండి నాకైతే. ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ ఫొటోస్ అందరూ దిగుతున్నారని మా సిస్టర్స్ కూడా ఫొటోస్ దిగారు. ఇక్కడ చెప్పులు అయితే చూసారండి వాళ్ళు, సెట్ అవుతుందేమోనని ట్రై చేశారు. రీజనబుల్గానే చెప్పారండి, టూ నైంటీ రూపీస్ ఎంతో చెప్పారు. ప్రైస్ రీజనబుల్గానే ఉంది చూద్దామని చెప్పి చూశారు కానీ సెట్ అవ్వలేదండి చెప్పులు అయితే. ఇంకోటి మా చిన్నమరిది గారు వెనకాల ఉన్నారు, వీళ్ళేమో బిజీ బిజీగా సెలక్షన్లో బిజీగా ఉన్నారు. నేను వీడియో తీస్తున్నానని తెలిసి మా మరిది గారు చూడండి అలా నెమ్మదిగా సైడ్ వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరు మాత్రం సెలక్షన్స్లో బిజీగా ఉండడం వల్ల పట్టించుకోలేదు. చాలాసేపు ట్రై చేశారు కానీ అవి మ్యాచింగ్ అవ్వలేదండి. తర్వాత ఇంక బయటకు వచ్చేసాము, ఇంక తీసుకోలేదు. ఇంకా రంగీత ఒకటి ఇలా నాకు వీలైనంత వరకు అక్కడక్కడ షాపింగ్ మాల్స్ని అలాగా చిన్న చిన్నగా తీసానండి. చిన్న చిన్న కాంప్లెక్స్లో కింద పెట్టుకున్నారు కదా అందులో మాల్స్లో అవన్నీ తీసాను. ఒకటి ఆరేలియా, ఒకటి ఉమెన్స్ ఒకటి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా వీడియోస్ అయితే తీసానండి, ఎక్కువ తీయలేకపోయాను, వీలైనంత వరకు మాత్రం తీసానండి. తర్వాత ఇందులో అది ఒకటి వీడియో తీయడానికి నాకు అవ్వలేదండి. మేము నైన్ డీలో కూడా వెళ్ళామండి. అది ఎక్స్పీరియన్స్ చేయండి వదిన అని చెప్పేసి మా పెద్ద మరిది గారు అన్నారు. బాబాయ్ వద్దండి నాకు భయం అండి అని చెప్పేసినా కూడా ఎక్స్పీరియన్స్ చేయండి అన్నారు. ఇక్కడ చూడండి రోబో టచ్ చాలా బాగుంటుందండి. ఇది మసాజ్ అయితే మంచిగా చేస్తాయి, రోబో టచ్ లాగా మంచిగా చేస్తాయి, రిలాక్స్ అయిపోతుంది బాడీ అంతా కూడా. ఇవన్నీ ఫ్రేమ్స్ అండి. ఎక్కడ కలర్స్ లైటింగ్స్ కనిపించినా నేను వీడియోస్ తీసేస్తూ ఉంటానండి. నాకు ఏంటో కలర్స్ అన్నా లైటింగ్స్ అన్నా ప్లాంట్స్ ట్రీస్ అన్నా ఎందుకో ఇష్టం, అలా వీడియోస్ తీస్తూ ఉంటాను. నైన్ డీ కోసం చెప్పాలండి, నైన్ డీలో మంచి ఎక్స్పీరియన్స్ చేసామండి మేమైతే. అది నైన్ డీ అంటే మంచిగా చాలా మంచిగా అనిపించింది నాకు. పైకి కిందకి అవి ఊగడం, వాటరింగ్, అలా స్మో స్నో వచ్చినట్టు అలా స్మోకు, ఇవన్నీ కూడా నైన్ డీలో మంచి ఎక్స్పీరియన్స్ చేసామండి. అలాగే స్కేరీ హౌస్లో కూడా చాలా అంటే చాలా భయమేసింది నాకు, మా చిన్న తోటికోడలికి ఎక్కువ భయమేసిందండి. నేను ఫోన్ పట్టుకెళ్ళి లైట్ వేసేస్తున్నాను లోపల, లైట్ ఆఫ్ చేయండి లైట్ ఆఫ్ చేయండి అని లోపల నుంచి అరుస్తున్నారు వాళ్ళు. నాకు భయం, అంత భయం వేసింది నాకు. లైట్ వేసేసేదాన్ని, టూ టైమ్స్ వేసేసాను లైట్ అయితే. వాళ్ళు వేయొద్దు ఆఫ్ చేసేయండి లైట్ అని చెప్పేసి అరిచేవారు. చాలా అంటే చాలా భయం వేసిందండి. ఉంటారు జనం అని తెలిసినా కూడా అది ఆటోమేటిక్గా భయం అనేది వస్తుంది కదండి. అంతే. ఇంకా నాకైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను అయితే ఆ రోజంతా కూడా ఫుల్ డే మొత్తం మా సిస్టర్స్తో కలిపి చాలా ఎంజాయ్ చేశానండి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇంకా బయటకైతే వచ్చేసాము. స్ట్రీట్ చూపించాను కదండి ఒకసారి, ఈట్ స్ట్రీట్ ఫుడ్కి అయితే వచ్చేసాము. అక్కడ కూడా లైట్గా ఫుడ్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంకా ఇదండి ఇవాళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe our channel అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thanks for watching this video. Thank you. Thanks to all.